నలభైవ కీర్తనలో పన్నెండో వాక్యం, బాధింపబడి వారి పక్షమున యెహోవా యాజ్యమాడును అనియు, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును. హల్లెలూయా, స్తోత్రం. దరిద్రులకు ఏం తీరుస్తాడంటాడు? పేదవారికి ఏం తీరుస్తాడు? న్యాయం తీరుస్తాడండి. లోకమంతా ధనికుల యొక్క పక్షాన న్యాయం చెబితే దరిద్రుల పక్షాన న్యాయం ఎవరు తీరుస్తారు? దేవుడు తీరుస్తాడు. దరిద్రుడు బట్టలు చింపుకొని తన చొక్కా చింపుకొని చెప్పినా ఆ మాటకి విలువ ఉండదండి. అతడు చెప్పింది ఎవడో పట్టించుకోడండి. ధనవంతుడు అబద్ధము చెప్పినా దానికి ఒక మంచి విలువ ఉంటుంది. అతడు అబద్ధాలు ఆడినా అక్రమంగా మాట్లాడిన దానికి ఒక విలువ ఉంటుంది. అవునంటారా కాదంటారా? మరి అలాంటి వాడు ఎలా పైకి వస్తాడు? అతని పక్షమును నేను యాజ్యమాడుతాను అన్నాడు. అతని పక్షమును నేను నిలుస్తానన్నాడు. స్తోత్రం చెప్పు ఒకసారి. అంతే కదా, దరిద్రులు ఆయన న్యాయం తీర్చునని నేను ఎరుగుదును, బాధింపబడు వారి పక్షమును యెహోవా యాజ్యము ఆడును, వారికి న్యాయం తీరుస్తాడట. హల్లెలూయా. నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. చాలా కాలం క్రితం ఒక తల్లి నాకు చెప్పింది. ఎక్కడంటే గోపాపురం అని ఈ మన బాపట్ల దగ్గరలో ఉంటుంది గోపాపురం. ఆ ఊర్లో అప్పట్లో సేవ చేస్తున్నాం, పేరు నాకు గుర్తులేదు, చాలా కాలం క్రితం, అది రెండు వేల ఒకటై ఉండొచ్చేమో. ఆ ఊర్లో మీటింగ్ పెట్టినప్పుడు నేను వాళ్ళ చర్చి చిన్న పూరి పాక లాంటిది, అక్కడ పడుకున్నాను. ఆమె చెప్పింది ఒక దైవజనుడి గురించి, అయ్యా మా పాస్టర్ గారు ఆయన స్టార్టింగ్లో సేవ చేస్తున్న ఆ గొప్ప ఆ రోజుల్లో ఒక గొప్ప సంఘటన జరిగింది తమ్ముడు, చెబుతా నేను అనింది. ఏంటక్క? నేను ఆమె దగ్గర కూర్చొని ఆ రోజంతా ఆ చర్చిలో ఉన్నాం, చెప్తా ఉంది సాక్ష్యం. ఆమె చెప్పిన చాలా సాక్ష్యాలు అనగానే ఒకటి చెబుతాను. ఏమిటంటే, ఒక ఊర్లో ఒక పేదవాడు, బీదవాడు ఒక రైతు దగ్గర బాగా డబ్బున్నటువంటి లక్షాధికారి దగ్గర, ఆ రోజుల్లో లక్షాధికారి దగ్గర ఇల్లు కట్టుకుంటున్నాడని కొంత డబ్బు అప్పు తీసుకున్నాడు. తనకున్న డబ్బు ఆ డబ్బు కలిపి ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లు పూర్తి అయిపోయిన తర్వాత ఒక ఆరు నెలల్లో సంవత్సరానికో డబ్బులు ఇస్తానని వాయిదా పెట్టుకున్నాడు. కానీ అప్పటికి డబ్బులు అందలేదు. ఆ ఊర్లో డబ్బులు ఇచ్చి ఆ వడ్డీలకు తిప్పేటువంటి వ్యక్తి మహా దుర్మార్గుడు. వాడంటే ఊరోళ్ళందరికీ భయం. అతను డబ్బులైతే ఇస్తాడు కానీ టయానికి ఇవ్వకపోతే అతను అనుకున్నది ఖచ్చితంగా చేస్తాడు.
అయినా ఇతనికి ఇల్లు మధ్యలో ఆగిపోయింది కనుక అప్పు తీసుకోక తప్పక చేశాడు. కానీ ఒక వాయిదాకు వచ్చాడు. అయ్యా నేను ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాను, ఇంకొక నెల ఆగండి అని వాయిదా చెప్పాడు. రెండు వాయిదాలు అయిపోయినాయి కదా అప్పటికి. మూడో వాయిదాకు వచ్చాడు. అప్పుడు చెప్పాడు, అయ్యా ఇంకొక ఇరవై రోజుల్లో ఇస్తానని. దానికి కూడా అతను ఏమన్నాడంటే, రేయ్ నా సంగతి నీకు తెలుసు కదా, ఏమాత్రం తేడా వస్తే ఏమాత్రం తేడా వస్తే వచ్చి ఇరవై రోజులకు కానీ ఇవ్వకపోతే నీ భార్యని నేను తీసుకుని వెళ్ళిపోతాను అన్నాడట. చూడండి ఎంత దారుణమైన పరిస్థితో. ఆ రోజుల్లో దాదాపు ఒక వంద దగ్గర దగ్గర ఈ తొంభై వంద సంవత్సరాలు క్రితం అలాంటి పరిస్థితులు వస్తే అది ఉంటాయి అలాంటి పరిస్థితులు ఆ రోజుల్లో. ఎందుకంటే పేదవాడికి, కులం తక్కువ వాడికి ఏమండి ఎంత హీనంగా చూసేటువంటి నీచమైన రోజులు ఆ రోజులు. తీసుకొని వెళ్ళిపోతాను అన్నాడు. అలాంటప్పుడు ఇతనికి ఏం చేయాలో అర్థం కాక రోజు రోజు గడిచిపోతుంది. సరే ఇరవై రోజులు దగ్గర పడిపోయింది. ఇక ఈరోజు ఇరవయో రోజు వచ్చింది. పొద్దున్నే ఆ ఆ అబ్బాయికి ఇక నిద్ర పట్టలేదు. ఆ రాత్రి అంతా తెల్లారిపోయింది. ఆ రోజు ఉదయం వస్తాడో మధ్యాహ్నం వస్తాడో సాయంత్రం వస్తాడో తెలీదు. ఆ దుర్మార్గుడు భార్యను లాక్కొని వెళ్ళిపోతాడు అతడు. అప్పుడు అతనికి దిక్కు ఇంకెవరున్నారు? దేవుడు, దైవజనుడు తప్ప ఎవరూ లేరు. అతని బాధ ఎవరింటారు? ఆ పేదవాడి బాధ ఎవరింటారు? నాకు తెలిసి ఒకటి ప్రార్థన ద్వారా దేవుడు వింటాడు, రెండవది దైవజనుడు వింటాడు. వీళ్ళిద్దరే వింటారు. మిగతా వాళ్ళ బాధ, మిగతా వాళ్ళ అలాంటి హీన స్థితిలో ఉన్నటువంటి వారి బాధ ఎవడో విననగాక వినడో. ఒకవేళ ఎవడైనా ఎవడైనా ఇంటికి వస్తే వీడు మనం డబ్బులు అడుగుతున్నాడని తలిపేస్తారు, గమనించాలి. అప్పుడు ఆ దైవజనుడి దగ్గరికి పొద్దున్న వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి దండం పెట్టి వందనాలు చెప్పి పాస్టర్ గారితో ఈ విషయాన్ని పంచుకున్నారంట. అయ్యా ఇది సంగతి ఇలా జరిగింది, నాకు భయం వేస్తుంది, ఈరోజు ఏదో ఒక టైంలో వస్తాడు, మరి నా భార్యని తీసుకుని వెళ్ళిపోతాడు, నా భార్యని కానీ వాడు లాక్కొని వెళ్ళిపోతే నేను ఈ ఊళ్ళో బ్రతకలేను, నేను ఆత్మహత్య చేసుకొని చావడం తప్ప ఏరొక దిక్కు నాకు లేదు, వాడు అన్నంత పని చేసేవాడు మీకు కూడా తెలుసు కదా అని చెబితే ఆ పాస్టర్ గారు వెంటనే ఒక మాట చెప్పాడు. నాయనా ఏం భయపడమాక, నువ్వు ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకొని నీ దేవునికి నువ్వు మొరపెట్టు, నేను పాస్టమ్మ గారు కూడా ప్రార్థనలో ఉంటాం, దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు, దేవుని మీదే భారమై అని చెప్పి ధైర్యపరిచి ప్రార్థన చేసుకోపో అని చెప్పి పంపించాడట. దయచేసి మీరు గమనించాలి, ఆ రోజుల్లో ఈ రోజుల్లోనైతే ఏం చెప్తారో చెప్పనా? పాస్టర్ గారు మాకు ఇవ్వచ్చుగా, ఇన్ని కష్టాల్లో ఉంటే నా భార్యను తీసుకుని వెళ్ళిపోతుంటే పాస్టర్ గారు ఏదో ఒకటే చేయొచ్చు కదా, డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర అయినా ఇప్పించవచ్చు కదా, చర్చిలో ఎంతమంది దగ్గర డబ్బులు లేవు.
అప్పుడు మనుషులకి ఇప్పుడు మనుషులకి ఎందుకు దేవుని కార్యాలు మనం చూడలేకపోతున్నామంటే, సింపుల్గా చాలా తేలిక మనుషుల వైపు తిరిగిపోతున్నాం, మనుషుల మీద విశ్వాసానికి వెళ్ళిపోతుంది. అప్పట్లో ఉన్న దైవజనులు దేవుని వైపు మళ్ళించారు, దేవుని కొరకు కార్యాలు చూడమన్నారు, దేవుడు చేసే కార్యాల వైపు చూపించారు వాళ్ళు. ఇప్పుడున్నటువంటి సేవకులు ఏం చేస్తున్నారంటే మనుషుల వైపు, ఇప్పుడున్న విశ్వాసులు కూడా అలాగే తయారైపోయారు. పాస్టర్ గారు డబ్బులు ఉన్నటువంటి వారు ఎవరో, డబ్బులు లేనటువంటి వారు తెలుసు కదా, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి నాకు ఇప్పించవచ్చు కదా, ఏ నేను తీర్చలేనా, నేను కూడా ఆయనకు అలాంటి వాడినే కదా, అలాంటి మంచివాడినే కదా అని ఈ సనుగుడు ప్రారంభమై భక్తిహీనతలోకి వచ్చి నాశనం అవుతున్నారు. ఇంకా పైపెచ్చి ఇంకా కాస్త కానీ ముదిరితే పాస్టర్ గారు కానీ కాస్త మంచి బట్టలు వేసుకొని కాస్త శుభ్రంగా ఉంటే ఆయనే ఇవ్వచ్చుగా. నాకు తెలిసి దేవుని సేవకు వాడే డబ్బులు విశ్వాసులు తీసుకొని అక్కడ బ్లాక్ చేస్తే, సేవ సేవ కుంటుపడితే తీసుకున్న ఏ కుటుంబం బాగుపడదు. గుర్తుపెట్టుకోండి, హృదయపూర్వకంగా మీరు ఏదైనా కష్టంలో ఉంటే దైవజనుడు ఇస్తే తప్ప, ఒకవేళ బాధ పెట్టి సనిగో గొనిగో ఏమండి, మరి ఇప్పుడు ఒక దేవుని పని ఒకటి జరగాలి, దానికి ఒక లక్ష రూపాయలు నేను దాచిపెట్టాను, ఆ లక్ష రూపాయలు నీ కష్టానికి తీర్చారనుకో, సబాబు చెబుతున్నాను, ఇప్పుడు ఏ పని ఆగిద్ది? ఒకటి ఇలా వెళ్తే ఒకటి ఇక్కడ బ్రేక్ అయిపోయింది. నువ్వు దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు మరొక దిక్కు నుండి నీకు సహాయం చేస్తాడు. ఇక్కడ కూడా దేవుని పని జరుగుతుంది. ఎందుకు నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉందంటే, నా దగ్గర ఒక లక్ష రూపాయలు ఉందంటే ఎవరితోనో మాట్లాడి వారి హృదయంలో ప్రేరేపించి ఆ పని పూర్తి చేయడానికి దేవుడు ఈ డబ్బులు ఇచ్చాడు. అర్థమవుతుందా? స్తోత్రం చెప్పాలి. ఇది దైవ చిత్తం. ఇప్పుడు నీ పని పూర్తి చేయడానికి ఈ డబ్బును అడ్డం పెట్టడానికి నా మనసుని వాడకూడదు, నువ్వు కూడా బలవంతం చేయకూడదు. దేవుని పని ముఖ్యం. మొదట నా నీతిని నా రాజ్యముని వెతకాలి. కానీ అప్పుడున్నటువంటి విశ్వాసాన్ని చూడండి. వీరు ఏమాత్రం దైవజనుడి మీద, దైవజనుడు మాట అంటే దేవుడి మాటగా తీసుకొని, పాస్టర్ గారు ఇవ్వచ్చుగా, మన బట్టి చేతులతో పంపిస్తున్నాడు, పిలిచి మాట్లాడవచ్చుగా అని ఏమనలేదు. వెళ్ళి మోకరించి, అర్థమవుతుందా, వాళ్ళు ఏడుస్తున్నారు. దైవజనుడు దైవజనురాలు కూడా, ప్రభువా నీ మీద ఆధారపడిన పేద బిడ్డ నాయన, తన పక్షాన్ని ఎవరు లేరు, దయచేసి మీరు కార్యం చేయమని వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం అయిపోయింది, ఎవరు రాలేదు. సాయంత్రం అయిపోయింది, ఎవరు రాలేదు. సాయంత్రం ఆరు అయిన తర్వాత అప్పటి వరకు వాళ్ళు తలుపు తీయలేదు, పచ్చి మంచినీళ్ళు ముట్టుకోలేదు. అర్థమవుతుందా? కన్నీటితో ప్రార్థన చేసుకుంటున్నారు. అది భక్తి.
తలుపు తడుతున్నారు సాయంత్రం ఆరు గంటలకి. ఇప్పుడు భయం, ఇప్పుడు ఎవరు తీయాలి? భార్య తీయాలా, భర్త తీయాలా? ఎవరు తీయాలో అర్థం కావట్లేదు. ధైర్యం చేసి ఆ భర్తే తలుపు తీశాడు. తలుపు తీసేసరికి వీరు ఎవరైతే డబ్బులు ఇవ్వాలో అతను పనివాడు వచ్చాడు, అతను పాలేరు వచ్చాడు. వచ్చి, ఒరే అబ్బాయి, నీకు ఒక విషయం తెలుసా అన్నాడు. ఏమిటి అని అడిగాడు. నిన్న నీకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు కదా, నీ భార్యను తీసుకుని వెళ్తానని. ఆయన ఈరోజు ఉదయం బాగానే ఉన్నాడు, మధ్యాహ్నం కల్లా చచ్చిపోయాడు రా, చచ్చిపోయాడు రా. నువ్వేం బాధపడమాక, నీ భార్యను తీసుకెళ్ళేవాడికి భూమి మీదే. ఒకసారి మీరు ఆలోచించండి, బీదల పక్షమును దేవుడు నిలుచును అన్నమాట సత్యం. ఆనాటికి ఈనాటికి ఏనాటికైనా. స్తోత్రం చెప్పాలి ఒకసారి. ఒకటి అబద్ధాలు కాదు ఇవి. బీదలకు సువార్తను ప్రకటించడానికి నేను వచ్చి తిని, దేవుని ఆత్మ నా మీద నిలుచుచున్నదన్నాడు ప్రభు. స్తోత్రం చెప్పాలి.